Hi friends, welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, వైసీపీకి లైన్ క్లియర్, తీవ్ర ఆందోళనలో చంద్రబాబు నాయుడు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికలలోని ఉత్కంఠత కొనసాగుతుంది. వైసీపీ అభ్యర్థిగా బొత్స నామినేషన్ దాఖలు చేశారు. కూటమి నుంచి పలువురు పేర్లు తెర మీదకు వచ్చినా అధికారికంగా ఇంకా ఖరారు చేయలేదు. రేపు నామినేషన్లకు చివరి రోజు. ఇప్పటి వరకు పోటీ చేయాలా వద్దా అనే అంశంపైన కూటమి నేతల మధ్య ఏకాభిప్రాయం రాలేదు. దీంతో ఎమ్మెల్సీ ఎన్నికల్లోని కూటమి పోటీపైన సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అధికారికంగా చంద్రబాబు నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. కూటమి నుంచి ఈ రోజు అభ్యర్థి ఖరారవుతారని ప్రచారం జరిగింది. టీడీపీ నేతలు గండి బాబ్జీ, పీలా గోవిందు, బైరా దిలీప్ టికెట్ల రేసులో ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. రేసులో బైరా దిలీప్ చక్రవర్తి ముందున్నారని, తర్వాత అనకాపల్లి లోక్సభ టికెట్ ఆశించి భంగపడిన చక్రవర్తి ఉన్నారని తెలుస్తుంది. అయితే అధికారికంగా ఎవరి పేరు ప్రకటించారు? మంగళవారం మధ్యాహ్నంతో నామినేషన్ల గడువు ముగియనుంది. విశాఖ జిల్లా ఎంపీ, ఎమ్మెల్యేలు, నేతలతో సీఎం చంద్రబాబు వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. అభ్యర్థి ఎంపికపైన టీడీపీ అధినేత ఆచితూచి వ్యవహరిస్తున్నట్లు తెలుస్తుంది. అటు వైసీపీ బెంగళూరు కేంద్రంగా క్యాంపు ఏర్పాటు చేశారు. జిల్లా నేతలతో జగన్ వరుస సమావేశాలు ఏర్పాటు చేశారు. ఓటర్లను కాపాడుకుంటే గెలుపు తమదేనని పార్టీ నేతలు భావిస్తున్నారు. ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో మొత్తం ఎనిమిది వందల ముప్పై తొమ్మిది ఓట్లు ఉన్నాయి. ఇందులోని వైసీపీకి దాదాపుగా ఆరు వందల ఓట్ల వరకు మద్దతు ఉన్నట్లు తెలుస్తుంది. టీడీపీకి రెండు వందలకు పైగా ఓట్లు ఉన్నట్లు లెక్కలు చెబుతున్నారు. బొత్స పూర్తిగా ఓట్లతో మంతనాలు కొనసాగిస్తున్నారు. దీంతో చివరి నిమిషంలో కూటమి నుంచి అనూహ్య నిర్ణయాలు వెలువడితే మినహా విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికలపైన క్రమేణా స్పష్టత వస్తుంది. Thank you for watching.